Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మనకు ఎగ్ ఆమ్లెట్ వేస్తుంది
ఒక్కటే
శాన్విక.
ఎవరు నానా?
నువ్వా?
ఎప్పుడు
శాండ్విచ్ ఇది చేసి మనం బ్రెడ్ ఆమ్లెట్ వేసుకుందాం.
హలో,
ఎన్ని గంటలకు ట్రైన్ అడుగు?
ఎన్ని గంటలకి ట్రైను?
అదే తింటున్నా, తిన్నాక వస్తాను.
నాకు అన్నం పెడుతుంది.
తినేసి వస్తావా నువ్వు?
ఆ.
సరేలే మరి. అదే తాత మరి నువ్వు అన్న వస్తే తిందామని కూర్చుండు.
అయ్యా, తినమను.
మళ్ళీ మీరు కొనిపియొద్దు అయితే మళ్ళీ ఎట్లా తినిపిస్తామమ్మా? మేమే పెట్టుకోవాలి మళ్ళా.
హలో.
తినమను తాతని. తినమను, నేను తర్వాత వస్తా.
సరేలే, అన్న వచ్చినాక తింటాడులే మరి. నువ్వు వచ్చేయండి, తిని వచ్చేసి.
ఏం తింటుర్రు, ఏం తింటారు అడుగు శాన్వి.
ఏం తింటారు?
ఏదో ఫ్రైడ్ రైస్ నూడిల్స్ తింటాడు ఇక.
పైసలు ఎవరు కడతారు? పైసలు ఎవరు కడతారు అడుగురా.
పైసలు
ఇది చూపి మంచిగా వచ్చింది. Buffy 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 Buffy.
Mummy కోసం వేసింది, పైసలు ఎందుకు?
మీ అమ్మని మాట్లాడమని శాన్వి, నువ్వు సగం మాట్లాడుతావు సగం మాట్లాడవు.
పైసలు ఎవరు కడతారు అంటున్నా, వినిపిస్తలే చెవులు?
ఆహా
హలో,
ఆహా, బిందు భోజనం ఐపి ఆశకే శంకనోచుతే సర్వనాశనం బిందు భోజనం.
ఫస్ట్ నేను తింటా.
చూడండి గాయ్స్, మమ్మీ స్పెషాలిటీ చూపించింది నాకు. ఇట్లా దోశ తీసుకొని ఇట్లా తింటారంట. మమ్మీ నాకు నేర్పిస్తుంది.
మాకు వేరే స్పెషల్, నీకు వేరే స్పెషల్, మాకు వేరే స్పెషల్. ఏంటో చెప్పుకో మాకు స్పెషల్.
BreadOmelette
అవును,
ఆ చిప్స్
చిప్స్ మూతి వాళ్ళతో చిప్స్ అడిగితే నువ్వు చెప్తున్నా నేను.
చూడండి guys, ఎంత
చూడండి గాయస్ ఎట్లా తిడుతుందో అంట.
ఓనర్ చికెన్ వంట రూమ్ అంటే ఎగ్ ఎగ్ చేసేస్తుంది మమ్మీ.
కంప్లైంట్ ఇయ్యి.
ఓనర్
ఇవి నరేష్కి స్పెషల్. పడుతుందా?
పడుతుంది, పట్టది.
కొన్ని వాటర్ పోయాలి కానీ నువ్వు వాటర్ పోస్తే తినవని వాటర్ పోయలే, లేకపోతే వాటర్ పోయాలి.
వాటర్ ఎవ్వరు పోసుకోరు, నువ్వే పోసుకుంటావు.
చూసుకో నువ్వు బ్రెడ్ ఆమ్లెట్లు ఒకసారి చూసుకో. మరి 3 గుడ్లు వేస్తే 3 బ్రెడ్లకే సరిపోతుందా? నువ్వు బాగా మాట్లాడుతావు కానీ కాదా?
మరి 30 గుడ్లకు వస్తుందా?
మరి 30 గుడ్లకా? 3 మాటలు చక్కగా ఫస్ట్. 30 గుడ్లకేంది? 3 గుడ్లు వేస్తే 3 బ్రెడ్లకే వస్తుందా? ఒక్క గుడ్డు ఒక్క బ్రెడ్కేనా? నీలాంటి వాడే తింటాడు అట్లా, ఎవ్వరు తినరు లోకంలో.
నీలాంటి వాళ్ళు నీళ్ళు పోసుకొని తింటారు.
తిన్నావా శాన్వి?
చాలు మమ్మీ.
ఏంటిది చాలు?
ఇది
ఆమ్లెట్ తిను,
వద్దు.
కొడతా ఆమ్లెట్. అవి తినేసేస్తేనే తాతగాడికి, లేకపోతే తీసుకోవను.
ఒక గుడ్డు కొట్టేసుకుందామా దీంట్లో? మరి నాకు సరిపోదా మరి? ఉత్త బ్రెడ్ వేయించుకొని తింటలే నేను, అవి తినేసి.
ఒకటి వేసుకో.
ఏ వద్దులే ఊకే, మరి ఎన్ని గుడ్లు వేస్ట్ చేస్తావు కన్నయ్య? ఉన్నాయన్నీ ఒక్కరోజే తింటే మళ్ళీ రేపు ఎల్లుండి కావద్దా? రేపు అంటే తినమంటే ఎల్లుండి కావద్దా? కొన్ని నీళ్ళు పోయాలి ఎట్లనన్నా. పోస్తాను
ఆమ్లెట్లల్లో నీళ్ళు వస్తారేమో, పోయారో ఒకసారి కామెంట్లో చెప్పండి.
నేను ఇది తిని కొంచెం వేసుకుంటా, నేను వేసేస్తా.
నో వన్ కామెంట్ చేయండి గాయ్స్. పాపా నో వన్ కామెంట్ చేయండి, ఓకేనా? పప్పను ఎస్ అని కామెంట్ చేయండి, అన్ని దాంట్లో కలిపోదాన్ని కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్.
అయిందంట
ఏం లేదు
పట్టిగా నూనె ఇట్లా తక్కువ పడుతుంది. ఇది చిన్ని డైట్, ఇది కొంచెం ఈ పొట్ట తగ్గాలని, కొంచెం పొట్ట తగ్గాలి,
క్లాప్స్
ఈ కొంచెం పొట్ట తగ్గాలని ఈ రాత్రికి ఇదే ఇక నా రెసిపీ.
క్లాప్స్ క్లాప్స్. పాప ఇట్లా
నీకు అదే, నాకు రెండు చాలు.
నాకు ఒక్కటే ఎంచుకుంటా ఇక చాలొద్దు తినేసి. నువ్వు పొద్దున పనుకోటం నువ్వు ఎందుకు సరిపోతలే నాకు, నేను పొద్దున్న నుంచి తింటూనే ఉన్నా.
ఒకటి వేసుకో.
ఇప్పటిదాకా వాళ్ళు ఇచ్చిన స్వీట్ కూడా మస్తు తిన్నాను, పొట్ట మొత్తం ముందుకు వచ్చింది. అలా బాగా తిన్నలే. ఇక తిని అది తినేస్తా గాయస్ అట్టంటే పోండి.
గాయ్స్ ఇటు రండి, రండి ఇటు.
ఏమి ఏమి
ఎవరైనా ఇది చేసుకోరు, మంచిగా డ్రై ఫ్రూట్స్ తింటారు, కానీ ఇది చేసుకుంటారు ఎవరైనా? కామెంట్లా కామెంట్ చేయండి,
డైట్ రా.
ఎస్ అని కామెంట్ చేయండి, ఓకేనా?
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
కానీ మమ్మీ నాకు ఇది ఇచ్చింది, అన్నం ఇచ్చింది, ఇది కలిపి మూడు ఎట్లా తినాలో చెప్పండి మీరే. అది పోయింది చూడు, వచ్చిందా?
వస్తుంది.
ఎట్లా చేయాలో చెప్పండి. ఈ మూడు ఎట్లా తినాలి నేను? ఉన్నదే ఇంత మరి ఇంత ఇచ్చింది, ఇట్లా తినాలి. ఇంకా ఇది రెండు ఇచ్చింది, ఒకటి కంప్లీట్ చేసేసిన.
ఓకే బాయ్. వీడియో లెంత్ అయిపోతుంది, మళ్ళీ మనం తాత దగ్గరికి పోయేటప్పుడు వీడియో తీద్దాం. bye.
Okay bye. Grandfather, grandfather, bye.